మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఈ యొక్క బుధవారము బుధ అష్టమిగా చెప్పబడేటువంటి ఈ బుధ అష్టమి రేపు ఉదయము మనకు ఎనిమిది ఎనిమిది నలభై దాకా కూడా ఉన్నది. సో ఈ యొక్క బుధవారము ఈ బుధ అష్టమి కుదిరితే ఈరోజు సాయంకాలము ఎక్కడైనా కాలభైరవ స్వామికి కాస్త జిలేబీ, అదేవిధంగా పాలను నివేదన చేసే ప్రయత్నం చేయండి. కుదిరితే అభిషేకం చేసుకోండి, లేదా రేపు ఉదయమైనా కూడా కాలభైరవ స్వామికి పంచామృతాలతో అభిషేకం జరిపించి మినపవడల గారెను స్వామివారికి మెడలో వేసే ప్రయత్నం చేయండి. ఆ యొక్క మినప వడలతో చేసినటువంటి దండను, పాలను, జిలేబీని నైవేద్యం పెట్టండి. అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.